రాధాదేవి ఎంత అందంగా ఉంటుందో తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారు. ఒకరోజు శ్రీకృష్ణుడు నిద్రపోతూ ఉండగా ఓ రాధా ఓ రాధా అంటూ కలవరిస్తాడు. ఇది విన్న శ్రీకృష్ణుడి పదహారు వేల మంది గోపికలు ఈ రాధ ఎవరు అని వెతుక్కుంటూ బృందావనానికి వెళ్తారు. వాళ్ళందరూ కలిసి ఒకేసారి బృందావనంలో ఉన్న రాధాదేవి ఇంటికి వెళతారు. ద్వారం దగ్గర ఒక అందమైన అమ్మాయి నిలబడి ఉంటుంది. ఆమె అందాన్ని చూసిన గోపికలు తప్పకుండా ఈమె రాధా అయి ఉంటుందని దగ్గరికి వెళ్లి అడగగా, అయ్యో నేను రాధాదేవిని కాదు, ఒక చెలికత్తెను. రాధాదేవిని చూడాలి అంటే ఈ ఇంట్లోకి వెళ్లి ఏడు ద్వారాలను దాటుకుంటూ వెళ్ళండి అని చెబుతుంది. వాళ్ళందరూ ఆశ్చర్యంతో ఇంట్లోకి వెళతారు. ఈ ఏడు ద్వారాలలో ప్రతి ద్వారం దగ్గర ఒక అందమైన అమ్మాయి నిలబడి ఉంటుంది. ప్రతి ఒక్కరిని చూసి ఇంత అందంగా ఉంది అంటే ఈమెనే రాధాదేవి అయి ఉంటుందని వెళ్ళి అడుగుతూ ఉంటారు. అయితే ప్రతి ఒక్కరూ అయ్యో నేను రాధాదేవిని ఏంటి, నేను ఒక దాసిని, ఆమె అందం ముందు మా అందం ఒక లెక్కన, రాధాదేవి లోపల ఉంది వెళ్ళండి అంటూ చెబుతూ ఉంటారు. గోపికలందరూ కుతూహలంతో ఏడవ ద్వారాన్ని దాటి రాధాదేవి గదిలోకి వెళ్ళగా అక్కడ రాధాదేవిని చూస్తారు. ఒక్కసారిగా రాధాదేవిని చూసిన వాళ్ళకి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు. దివ్య తేజస్సుతో ఉన్న ఆమె చర్మం, ఆమె కళ్ళు, ఆమె ముఖం ఎంతో అందంగా ఉంటాయి. అలా రాధాదేవిని చూసిన సంతోషంలో వాళ్ళకి కూడా తెలియకుండా పదహారు వేల మంది గోపికల నోటి నుండి రాధే రాధే అని వస్తుంది. ఇప్పుడు అర్థమైందా రాధాదేవి ఎంత అందంగా ఉంటుందో? ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భక్తితో కామెంట్లో చెప్పండి రాధే కృష్ణ అని.